ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు విలువ చేసే ఈ క్రాక్స్, మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎంఆర్పి గల ఈ బోట్ సౌండ్ బార్ ఫ్రీగా కావాలా? ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఐదుగురు షేర్ చేయండి. ఒకటి నుంచి తొంభై తొమ్మిది దాకా మీకు నచ్చిన నెంబర్ని కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా మా ఫాలోవర్ ఉండాలా, ఈ వీడియోని ఐదు మందికి షేర్ చేసి ఉండాలా. ఒకటి నుంచి తొంభై తొమ్మిది దాకా మీకు నచ్చిన నెంబర్ కామెంట్ చేసి ఉండాలా. సో రేపు ఆదివారం జరిగే లక్కీ డ్రాలో ఈ రెండు ఫ్రీగా ఇవ్వబడతాయి. మూడు వేల నాలుగు వందల తొంభై రూపాయలు, ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. So H R X brand, Hrithik Roshan brand Crocs and దాంతో పాటుగా boat company sound bar. So Bluetooth connection ఉంటుంది, ఛార్జింగ్ నాలుగు గంటలు వస్తుంది. ఎక్కడికైనా తీసుకెళ్ళినా కానీ మినీ హోమ్ థియేటర్ ఉన్నట్టు ఉంటుంది. ఫ్రీగా కావాలనుకుంటే ఇంకా మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఫాలో కావట్లేదా? ఇప్పుడే ఫాలో అవ్వండి and me friends and family మెంబర్కి share చేయండి. మీరు ఇండియాలో ఎక్కడున్నా ఈ ఐటెంని ఫ్రీగా తీసుకోవచ్చు. తెలుసు కదా, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. Thank you.